హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీరంతా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన ఛానల్లో గోంగూర పచ్చడి చేసుకుంటున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు: ముందుగా గోంగూర తీసుకున్నాం, మూడు కట్టలు తీసుకున్నాము. ఇది శుభ్రంగా కడుక్కోవాలి, ఇసుక అలాంటిది ఏమి లేకుండా చూసుకోవాలి. తర్వాత ఒక మూడు టమాటాలు తీసుకున్నాము. ఈ పైన ఉన్న తొడాలు ఉంటాయి కదా, ఇవి తీసేసుకున్నాము. ఇవి తినకూడదు, ఇవి కట్ చేసుకోవాలి. టమాటాలు ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. ఒక బాండి పెట్టుకోవాలి. బాండి బాగా వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఒక పది ఎండుమిరపకాయలు వేసుకున్నాము. కొద్దిగా ధనియాలు వేసుకుంటాము, కొద్దిగా మెంతులు వేసుకుంటాము, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుంటాము. ఇది మొత్తం కలుపుకోవాలి, బాగా వేపుకోవాలి. ఈ విధంగా బాగా వేగిన తర్వాత తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటాలు, అవి వేసుకోవాలి. ఇవి కూడా బాగా ఉడికించుకోవాలి. ఇవి బాగా ఉడికించుకోవాలి టమాటాలు. ఇవి బాగా ఉడికేటప్పుడు కానీ ముందుగానే మనం గోంగూర కడిగి పెట్టుకున్నాం కదా, ఇవి రెండు మూడు సార్లు కడిగాము, మళ్ళీ నీళ్ళలో వేసాము. ఇవి కడిగి దాంట్లో వేసుకోవాలి, ఆయిల్లో వేసుకోవాలి. మనం టమాటాలు ఉడుకుతున్నాయి కదా, దాంట్లోనే వేసేసుకోవాలి. ఇది మొత్తం కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ విధంగా మొత్తం ఉడికించుకోవాలి. మధ్య మధ్యన కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగు అంటుకుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసుకోవాలి. మిరపకాయలు బాగా చల్లారిన తర్వాత చిన్న రోలు తీసుకుని రోట్లో వేసుకోవాలి. దానికోసం మళ్ళీ ఉప్పు ఒక స్పూన్ ఉప్పు వేసుకుంటాను. మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. మొత్తం ఒకసారి వేసుకోకుండా రెండు సార్లు కానీ వేసుకోండి చూసుకొని, లేకపోతే కషం అయిపోతుంది. ఈ విధంగా దంచుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్నాం కదా గోంగూర, అది వేసుకోవాలి. ఈ విధంగా రోట్లో వేసిన తర్వాత మొత్తం మళ్ళీ దంచుకోవాలి. దీంట్లోకి ఒక ఉల్లిపాయ వేసుకోవాలి. అది సన్నం కట్ చేసుకొని వేసుకొని దంచుకోవాలి. ఈ విధంగా మొత్తం దంచుకున్నాం కదా, ఇది మొత్తం ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ విధంగా మొత్తం ఒక బౌల్లోకి తీసుకున్నాం కదా మనం gongura pachadi అంతా. ఇది పక్కన పెట్టేసుకొని దీనికి తాలింపు పెట్టేసుకున్నాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకోవాలి. బాండి బాగా వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ బాగా వేడైన తర్వాత కరివేపాకు వేసుకోవాలి, పచ్చి కరివేపాకు. కరివేపాకు వేసుకున్న తర్వాత తెల్లగడ్డలు కాస్త నలగొట్టేసుకోవాలి. ఇప్పుడు కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఒక స్పూన్ తాలింపు గింజలు వేసుకోవాలి. ఎండు మిరపకాయ తుంచేసుకోవాలి.
ఈ విధంగా బాగా వేపుకోవాలి. మన కరివేపాకు అంతా బాగా స్పైసీగా చెట్టు చెట్టు అనే దాకా వేపుకోవాలి. అది ఆ విధంగా చెట్టు చెట్టు అనే దాకా వేపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. ఇది ఎత్తి మనం ముందుగా chutney చేసుకున్నాం కదా gongura pachadi, దాంట్లో పోసేసుకోవాలి. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టు కనుక అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇలాంటి వీడియోలు మరిన్ని వస్తాయి. ఎంతో tasty గా ఉండే gongura pachadi రెడీ అయింది. మీరు కూడా మీ ఇంట్లో చేసుకుని ఎలా ఉందో మాకు కామెంట్లో పెట్టండి. లైక్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ నొక్కండి. Thank for watching.